NEWS eight న్యూస్ కి స్వాగతం. అనంతపురం నగరంలోని పదకొండవ డివిజన్ ఆముదాల వీధిలో వినాయక నిమజ్జనం సందర్భంగా ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. నరేంద్ర ఆధ్వర్యంలో ప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగింది. పది సంవత్సరాల నుండి వినాయక ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు నరేంద్ర పేర్కొన్నారు. వినాయక నిమజ్జనం కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నిమజ్జన కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని పిలుపునిచ్చారు.
వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ఆమిదాల వీధి వినాయక చవితి ఉత్సవ సమితి మిత్ర బృందం అందరూ కలిసి ప్రతి ఏటా ప్రసాదం వితరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందులో భాగంగా ఈ రోజు వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ప్రసాదం వితరణ చేయడం జరుగుతుంది. ఈ ప్రసాద వితరణ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. మేము పదేళ్ల నుంచి చేస్తున్నాం, సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో, ఆనందాలతో శాంతిగా జరుపుకోవాలని, ఆ వినాయకుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని కోరుకుంటున్నాం.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము మా ఆమిదాల వీధి నందు గత పది సంవత్సరాల నుంచి వినాయక విగ్రహాన్ని కూర్చోబెట్టి ఘనంగా అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము మూడో రోజు కూడా అన్నదానం ఘనంగా చేయడం జరిగినది. ఈ రోజు కూడా పబ్లిక్ లో వచ్చి అందరికీ అన్నదానం చేయాలా అనే ఒక కాన్సెప్ట్ తో నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఫ్రెండ్ సర్కిల్ యొక్క అందరూ కలయికతో ఈ రోజు ఘనంగా చేయడం జరుగుతుంది. దానికి ప్రతి ఒక్కరూ సహకరించండి. అందరూ వచ్చి ప్రసాదం స్వీకరించండి.